హాయ్ అండి అందరికీ. మేమైతే ఎక్కడున్నామో తెలుసా? సుద్దాల మా అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడైతే పక్క అక్కయ్య వాళ్ళు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. పసుపు బొట్టుకైతే పిలిచారు, వెళ్ళాము. చక్కగా చేసుకున్నారు అక్కయ్య. తను వచ్చేసి పద్మక్కయ్య సుద్దాల. చూడండి చక్కగా అలంకరించుకుంది పూజ గదిని అయితే. చూడండి అక్కయ్య పద్మక్కయ్య సూపర్గా చేసుకున్నారు అక్కయ్య. చూడండి చక్కగా ఉన్నారు. లక్ష్మీదేవుడు అయితే చాలా బాగా చేసుకుంది వ్రతం అయితే. అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వైనాలు అయితే ఇచ్చారు, తీసుకున్నాం. వచ్చేటప్పుడు అయితే గోమాత ఉంది, గోమాత దగ్గరికి అయితే వెళ్ళాము మేము. గోమాతకి అరటిపండు అయితే పెట్టారు అక్కయ్య వాళ్ళు. నేను కూడా పెట్టాను కానీ వీడియోని అయితే వాళ్ళని తీశాను నేను. చక్కగా అయితే జరిగింది.